హలో అండి, అందరికీ నమస్తే. నేను సుపర్ణ, ఓ మంచి మాట ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పోలీస్వర్గం వెళ్ళే కథని వినబోతున్నాం.
భగవానుడు భక్తి సులభుడు కావున భక్తితో పెట్టిన పోలి దీపానికి ఆమెకి స్వర్గలోక ప్రాప్తిని ప్రసాదించాడు. అది ఈ కథ. మనం ఆశ్వయుజ బహుళ అమావాస్య నుండి కార్తీక బహుళ అమావాస్య వరకు తెల్లవారుజామున లేచి తులసి దగ్గర ఇలా దీపాలు పెట్టుకుంటాం.
చివరి రోజైన మార్గశిర పాడ్యమి రోజు తెల్లవారుజామున ఇలా దీపాలు పెట్టి నదిలో కానీ లేదా తులసి కోట దగ్గరే కానీ మనం దీపాలను వదిలి పోలి స్వర్గానికి పంపిస్తాం. మార్గశిర పాడ్యమి రోజు తెల్లవారుజామున తులసి కోట దగ్గర చక్కగా అలికి ముగ్గులు పెట్టుకుని దీపాలు వెలిగించి ముందుగా తులసి అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరము, దామోదర అష్టోత్తరం ఇలాంటివన్నీ చదివి గోత్రనామాలతో పూజ చేసుకున్న తర్వాత చేతిలో అక్షంతలు పూలు పెట్టుకుని ఈ పోలి స్వర్గం కథని చదువుకుంటాం. అనగా అనగా ఒక ఊరిలో చాకలి ముసలి ఆవిడ ఒక ఆవిడ ఉండేవారు. ఆవిడకి ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. ఆ ముసలి ఆవిడకి మాత్రం పెద్ద కోడళ్ళు నలుగురి మీద ప్రేమగా ఉండేది. కడసారిదైన ఐదో కోడలు పోలి అంటే మాత్రం అంతగా అభిమానం ఉండేది కాదు. ఆ ముసలి ఆవిడ ప్రతి ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక బహుళ అమావాస్య వరకు తెల్లవారుజామునే నదికి వెళ్ళి స్నానం చేసి దీపం పెట్టుకుంటూ ఉండేది. ఓసారి ఆ ముసలావిడ ఒక కార్తీక బహుళ అమావాస్య నాడు తనతో పాటు తన పెద్ద కోడళ్ళ నలుగురిని తీసుకొని నదీ స్నానానికి వెళ్ళింది. ఐదో కోడలు కూడా తనతో వస్తానన్నా రావద్దని నెట్టి పారవేసింది. కానీ ఐదో కోడలికి మనసులో తాను కూడా కార్తీక స్నానం చేసి దీపం పెట్టుకునేవాలనే కోరిక ఉండటం వల్ల అత్తగారు తోడికోడళ్ళు నదికి వెళ్ళాక ఏం చేయాలా అని ఆలోచించింది. చివరకు ఒక నిశ్చయానికి వచ్చి ఇంట్లో నూతి దగ్గరే స్నానం చేసి చల్ల చిలకగా కవ్వానికి అంటుకున్న వెన్నను తీసి ఇంటి ముందర ఉన్న పత్తి చెట్టు కింద రాలిన పత్తిని తీసి వత్తి చేసి దీపం వెలిగించింది. మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంది. అయినా అత్తగారి పట్ల ఉన్న భయం వల్ల ఆ దీపం మీద మరొక బాణను మూత పెట్టింది. దేవతలు దాని భక్తికి మెచ్చి ఆమెను వెంటనే స్వర్గానికి తీసుకురావాల్సిందిగా దూతల్ని పంపిస్తారు. పోలి ఆనందంగా విమానం రాగానే ఆ విమానాన్ని అధిరోహించింది. విమానం బయలుదేరింది. పరిసరాల వాళ్ళంతా విడ్డూరంగా పోలి స్వర్గానికి వెళ్తుంది అని చూస్తూ ఉన్నారు. ఆ ఆనందోత్సాహాలతో కేరింతలు కూడా కొట్టారు. విమాన మార్గాన్ని అనుసరిస్తూ ఆమె వెనకాలే కొంత దూరం ప్రయాణం చేశారు. ఆ కేకలు విని
నదిలో స్నానం చేస్తున్న పోలి అత్తగారు నలుగురు కోడళ్ళు ఆశ్చర్యంగా ఆకాశంలో చూసేసరికి సరిగ్గా విమానం వాళ్ళ తలల మీదుగా వెళ్తోంది. గబుక్కున వాళ్ళు పోలి కాళ్ళు పట్టుకుని వేలాడుతూ తాము కూడా స్వర్గానికి వెళ్ళాలని ప్రయత్నించారు. కానీ ఆ విమాన సిబ్బంది ఇతరులకు పుణ్యం రాకూడదనే పాపపు ఆలోచనతో ఉన్న మీలాంటి వారికి స్వర్గానికి చేరుకునే అర్హత లేదు. పోలి వంటి యథార్థ భక్తులకి మాత్రమే అది సాధ్యమవుతుంది అని చెప్పి పోలిని స్వర్గానికి తీసుకుని వెళ్ళిపోయారు. ఈ కథ చదువుకొని మన చేతిలో ఉన్న అక్షంతలు అమ్మవారి దగ్గర వేసి మన తల మీద కొన్ని వేసుకుంటే మనకి కార్తీక మాసం సంపూర్ణం అవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.